కరివేముల గ్రామంలో శ్రీ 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 చెన్నకేశవ స్వామి, శ్రీదేవి భూదేవి వారి కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం వైభవంగా గ్రామోత్సవం 16/5/2025 కరివేముల గ్రామంలో దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా శ్రీ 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 చెన్నకేశవుల స్వామి ఆలయంలో జరుగుతున్న ఉత్సవాల్లో భాగంగా గ్రామ పెద్దల సహకారంతో ఈ రోజు వేద పండితుల సారథ్యంలో తెల్లవారుజాము నుండి అభిషేకాలు, హోమాలు, శ్రీ చెన్నకేశవుల స్వామి కళ్యాణ మహోత్సవం మరియు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండగగా జరిగింది. ఆలయ ధర్మకర్తలు తలారి పరశురాముడు, శకుంతలమ్మ దంపతులను గ్రామ పెద్దలు ఘనంగా స్వాగతం పలకటం జరిగింది. కరివేముల గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, ఆలయ అర్చకులు వెళ్లి కరివేముల గ్రామానికి రావాలని గుంతకల్ మండలం కసాపురం గ్రామం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం ధర్మకర్తలు తలారి శకుంతలమ్మ, పరశురాముడు సహకారం అందించడం వలన విజయవంతంగా జరిగిందన్నారు. అనంతరం పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ జరిగింది. మరియు సాయంత్రం శ్రీ చెన్నకేశవ స్వామి, శ్రీ లక్ష్మీనారాయణ స్వాముల గ్రామోత్సవం మహా అద్భుతంగా జరిగింది. గ్రామ సర్పంచ్ శ్రీనివాసులు మాట్లాడుతూ, మా గ్రామం ఆలయంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం జరిపించాలని అనుకున్నప్పటి నుండి వర్షాలు రావటం చాలా శుభపరిణామంగా భావిస్తున్నామని అన్నారు. మాకు సహకారం అందించిన ధర్మకర్తలకు గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేశారు. ఆలయ అర్చకులు జ్యోతిరావు మాట్లాడుతూ, గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ ఐక్యతతో ఈ వేడుకని ఘనంగా చేయటం జరిగింది. వెంకటేష్ మాట్లాడుతూ, చాలా చాలా ఆనందంగా ఉంది. ఇద్దరి స్వాముల కళ్యాణాలు చూడటం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. తలారి పరశురాములు మాట్లాడుతూ, గ్రామము ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ రోజు ఈ కళ్యాణం జరగటం ఎక్కడా ఎవరూ చూడనటువంటి కళ్యాణం శ్రీ చెన్నకేశవ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం చూడటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కరివేముల గ్రామ ప్రజలు, మహిళలు, ఆలయ అర్చకులు, వేద పండితులు, శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం ఆలయ కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
కళ్యాణమమ్మ కళ్యాణము, చెన్నకేశవ లక్ష్మీదేవి కళ్యాణము. కళ్యాణమమ్మ కళ్యాణము, చెన్నకేశవ లక్ష్మీదేవి కళ్యాణము. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదే మేము. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదే మేము. లక్ష్మీనారాయణులే లలనయు నీవును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదే మేము. లక్ష్మీనారాయణులే లలనయు నీవును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదే మేము. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదే మేము. చూపులు చూపులు మీకు సూసకము బాసికము. చూపులు చూపులు మీకు సూసకము బాసికము. ఊపచన్ను గుబ్బలివి బూజగుండలు. ఊపచన్ను గుబ్బలివి బూజగుండలు. చూపులు చూపులు మీకు సూసకము బాసికము. ఊపచన్ను గుబ్బలివి బూజగుండలు. తీపుల మోవి తేనెలు తీరని మధుపర్కములు. తీపుల మోవి తేనెలు తీరని మధుపర్కములు, దాపుగ పెండ్లి ఆడరయ్యా తగుదగు మీకును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదే మేము. లక్ష్మీనారాయణులే లలనయు నీవును. లక్ష్మీ కళ్యాణము లీలతో పాడెదమిదే మేము. మాటలు మీకిద్దరికీ మదన మంత్రములు, మాటలు మీకిద్దరికీ మదన మంత్రములు. మేటి తలబాలు మీలో మిన్సు నవ్వులు, మేటి తలబాలు మీలో మిన్సు నవ్వులు.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసె నీ ఉయ్యాల.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసి నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని
నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల, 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 ఉయ్యాల.
శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం ధర్మకర్త మరియు టీబీఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత తలారి పరశురాముడు శకుంతలమ్మ దంపతుల పెళ్లి రోజు శనివారం అనగా 17/5/2025కు 36 సంవత్సరాలు పూర్తి చేసుకుని 37వ వసంతంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంగా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దేవుడు ఆశీస్సులతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటూ మరెన్నో ఈ పుణ్య దంపతుల ద్వారా పుణ్య కార్యక్రమాలు జరగాలని స్వామి అమ్మవార్లను ప్రార్థిస్తున్నాం.
జై జై లక్ష్మీనారాయణ, జై శ్రీ చెన్నకేశ్వర స్వామి దేవాయ నమో నమః. ఈరోజు కరివేముల గ్రామంలో మహా మహా అద్భుతంగా శ్రీ చెన్నకేశవుల స్వామి మరియు శ్రీదేవి భూదేవి సమేతంగా ఈరోజు కళ్యాణంతో పాటుగా స్వామివారి ఆలయంలో లక్ష్మీనారాయణ స్వామి కూడా ఇక్కడికి రావాలని చెప్పి అది చెన్నకేశవుల స్వామి ఆనగా భావించి గ్రామస్తులందరూ, గ్రామ పెద్దలు, అలాగే సర్పంచ్ గారైనటువంటి శ్రీనివాసులు గారు, వారు దంపతులు, అలాగే జ్యోతిమూర్తి స్వామి గారు వారి దంపతులు, అలాగే గ్రామ ప్రజలు, అలాగే వెంకటేశ్వర అందరూ కూడా మా దగ్గరకు వచ్చి సంప్రదించి అక్కడ లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం కూడా జరపాలని ఒక నిర్ణయం తీసుకున్నాము. మీ సహకారం అందిస్తే లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం కూడా చేస్తామని మమ్మల్ని సంప్రదించడము, కసాపురంకి వచ్చి రాతి దేవస్థానంలో మాతో సంప్రదిస్తే తప్పకుండా గ్రామ శాంతి కోసము, ప్రజల సుఖ సంతోషాల కోసము లక్ష్మీనారాయణ స్వామి భక్తుల చెంతకే భగవంతుడు అనే ఒక కార్యక్రమాన్ని రూపొందించడం. అందులో భాగంగానే ఈరోజు మూడవ కళ్యాణం, అంటే ఒక కళ్యాణం మద్దికెర మద్దమాంబావ దేవాలయంలో మొదటి లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం జరగడము, రెండవది గుంతకల్ మండలం అయినటువంటి దోసరోడి గ్రామంలో కూడా లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం జరగడం అనేది ఒకటి. అలాగే ఈరోజు కూడా లక్ష్మీనారాయణ స్వామి కరివేముల గ్రామంలో జరగడం అనేది కూడా చాలా శుభపరిణామం. ఎందుకంటే ఇప్పుడు చెన్నకేశవ స్వామి ఆలయంలో ఎప్పుడు ఆయన సమేతగా శ్రీదేవి భూదేవి సమేతగా జరిగే కళ్యాణంలో ఇప్పుడు లక్ష్మీనారాయణ స్వాములు కూడా ఆ స్వామి ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి రప్పించారు. వారు సహకారంతోనే, వాళ్ళ ఇదితోనే అందరూ కూడా మానవులు మాత్రం మనము, ఇది దేవుని నిర్ణయము. లక్ష్మీనారాయణలు కూడా ఇక్కడ రావాలనేది ఆ చెన్నకేశవుల స్వామి నిర్ణయం కాబట్టి ఇక్కడ ఉదయం నుంచి హోమాలు, నిన్నటి నుంచి పూజా కార్యక్రమాలు జరుగుతూ గ్రామ గ్రామం అంతా ఏకమై ఒక్కటిగా ఈ కార్యక్రమాలు నడపడం చాలా శుభ పరిణామము, చాలా సంతోషము. అలాగే ఈరోజు పెద్ద ఎత్తున 12 గంటల నుంచి సాయంత్రం వరకు కూడా ఈ అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం జరగడము, అలాగే గ్రామోత్సవం కూడా పెద్ద ఎత్తున చేయడం కూడా ఇది ఎప్పుడు ఎవరు కూడా ఎక్కడ చూడనటువంటి కళ్యాణం ఈరోజు చూసిన కళ్యాణం. ఎక్కడైనా చెన్నకేశవ స్వామికి, శ్రీదేవికి, భూదేవికి, శ్రీనివాస స్వామికి, పద్మావతికి ఇలాగా ఒక జంటగా జరిగే కళ్యాణాలు అయితే ప్రతి ఒక్కరు చూసింటారు. ఇక్కడ చెన్నకేశవ స్వామితో పాటుగా ఆ లక్ష్మీనారాయణుడే కళ్యాణానికి జరిపించుకోవడము, నిజంగా ఆ లక్ష్మీనారాయణులు చూస్తుంటే, అక్కడ చెన్నకేశవ స్వామి, శ్రీదేవి భూదేవిని చూస్తుంటే నిజంగా మనం ఎక్కడో స్వర్గంలో ఉన్నట్లుగా ఉంది. ఈ దేవాలయంలో జరుగుతున్నటువంటి ఈ కళ్యాణాన్ని, హోమాలు, ఇక్కడికి వచ్చిన ప్రజలు వాళ్ళ ఆనందోత్సవాలు చూస్తుంటే, ఇక్కడ అట్లాగే వేద పండితులైనటువంటి బెంగళూరు నుంచి వచ్చిన వేద పండితులు కూడా మహా మహా అద్భుతంగా కూడా ఈ కార్యక్రమాలు రూపొందించి మహా అద్భుతంగా జరిపారు కళ్యాణాలు. వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం అనేది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. నిజంగా ఇలాంటి కళ్యాణాలు చూడడానికి రెండు కళ్ళు చాలవు. అంత వైభవంగా కనుల పండుగగా మహా మహా అద్భుతంగా జరిగిందని కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఆహ్వానించినందుకు కరివేముల గ్రామ ప్రజలందరికీ కూడా మేము లక్ష్మీనారాయణ స్వామి ఆలయ ధర్మకర్తలుగా నేను, మా కుటుంబీకులు అయినట్టు నా సతీమణి అయినటువంటి ధర్మకర్తలైనటువంటి శకుంతల గారికి, అలాగే మా ఆలయ కమిటీ తరఫున వచ్చినటువంటి అధ్యక్ష కార్యదర్శులు మురారి గారికి, శంకర్ గారికి, అలాగే సంధ్య గారికి అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై జై చెన్నకేశవ స్వామి, జై జై లక్ష్మీనారాయణ. Thank you.
Devanakonda మండలం, కర్నూలు జిల్లా, కరివేముల గ్రామం నందు శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం ప్రతిష్ఠించిన రోజు సందర్భంగా శ్రీ చెన్నకేశవ శ్రీదేవి భూదేవి సహిత శ్రీ చెన్నకేశవ స్వామి కళ్యాణము మరియు కసాపురం నుంచి విచ్చేసిన లక్ష్మీనారాయణ వారి కళ్యాణము, రెండు కళ్యాణములు జరిపించడము మొట్టమొదటిసారిగా జరిగినది. కసాపురము స్వాములు వచ్చిన మరుసటి రోజు నుంచే వర్షాలు, 2 రోజులు వర్షాలు భారీగా పడి రైతులకు శుభాభినందనలు కలిగించినాయి, ఆనందదాయకం కలిగించినది. లక్ష్మీనారాయణ మూర్తులు రాగానే ఈ ఊరికి సకల సంపదలు వస్తాయని అందరికీ సుఖశాంతులు కలుగుతాయని నమ్ముతూ ఈ కార్యక్రమము ఈ వైభవంగా జరిగింది అని నమ్ముతూ స్వామివారి కళ్యాణము రంగరంగ వైభవంగా జరిగింది. ప్రజల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో గొప్ప వైభవంగా జరిగింది. ఇదంతా శుభ పరిణామం, ప్రజలకందరికీ మేలు కలుగుతుందని ఆశిస్తున్నాం. ఎంతో దూరం నుంచి, బెంగళూరు నుంచి రావడము మహద్భాగ్యంగా భావిస్తున్నాము. వాళ్ళు రాత్రంతా ప్రయాణం చేసి 8-10 గంటలు ప్రయాణం చేసి 12 గంటలు ఇక్కడికి విచ్చేసి 12 గంటల నుంచి నిద్రపోకుండా అలా దేవుని అలంకరణ చేయడము, ఉదయాన్నే టైంకి అభిషేకం చేయడము, అభిషేకం తర్వాత హోమం చేయడము, హోమం చేసిన తర్వాత కళ్యాణం చేయడము మహద్భాగ్యంగా ఉన్నది. అంత దూరం నుంచి వేద పండితులు రావడము మా అదృష్టంగా భావిస్తున్నాము. లక్ష్మీనారాయణ కళ్యాణము, ఆరు శ్రీదేవి భూదేవి సహిత శ్రీ చెన్నకేశవ స్వామి కళ్యాణము జరగడము మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా వేద పండితులు అంత దూరం నుంచి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి ఇది ఒక భగవత్ కార్యము, భగవత్ ఆశీర్వాదం అని కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ.
మండలం కరివేముల గ్రామంలో మే 16వ తేదీ అనగా ఈరోజు శ్రీ చెన్నకేశవ స్వామి శ్రీదేవి భూదేవి, అలాగే కసాపురం నుంచి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వార్ల కళ్యాణ మహోత్సవం చాలా అద్భుతంగా జరిగింది. ఎప్పుడైతే కసాపురం నుంచి శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని 14వ తేదీ రాత్రి తీసుకొచ్చామో ఆ రోజు నుంచి కరివేంలో సుభిక్షంగా వర్షాలు పడడం జరుగుతుంది. అలాగే మా చెన్నకేశవ స్వామి ఆశీర్వాదం ఏమో కానీ మేము కళ్యాణోత్సవం పెట్టుకున్నప్పటి నుంచి 14వ తేదీ నుంచి చాలా కరివేముల గ్రామంలో చాలా మహత్తరంగా వర్షాలు పడడం జరిగింది. అలాగే ప్రజలు కూడా చాలా సంతోషంతో ఇదవుతున్నారు. ఈ కళ్యాణ మహోత్సవంకి అతిథులుగా Guntakal నుంచి టి పరశురాముడు గారు, ఆయన సతీమణి గారు, మేము.